గమనిస్తున్నాడు. గమనించి ఏమన్నాడంటే, అప్పుడు దాకా యేసుప్రభుని చూస్తూ ఉన్నాడు, బూతులు ఆడట్లేదు, అబద్ధం ఆడట్లేదు, తండ్రిని సహాయం చేయమని అడగట్లేదు, తిట్టట్లేదు, ఎవరిని హాని చేయట్లేదు ఎవరికి కూడా. ఇప్పుడు కుడివైపు దొంగ ఏమనుకున్నాడంటే, ఆ మొట్టమొదటి మాట విన్నాడు. ఏంటమ్మా మొట్టమొదటి మాట? ఆ ప్రార్థన కుడివైపు దొంగ విన్నాడు. అరే ఏంటి నా ఇంత కొడుతుంటే, తిడుతుంటే, ఉమ్మేస్తుంటే, సిలువకు అప్పగిస్తుంటే, దొంగ, హంతకుడు, అబద్ధికుడు నేరం మోపుతూ ఉంటే అందరినీ క్షమించమంటున్నాడంటే, ఇటువంటి మనస్సు ఉండాలంటే ఈయన మామూలు వ్యక్తి. ఈయన ఎంతగానో ఆత్మలో నలగొట్టబడ్డాడు, ఎవరి దగ్గర ట్రైనింగ్ అయ్యాడు, ఈయన దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకుని ఉన్నాడు. మామూలు వ్యక్తి ఈ విధంగా మాట్లాడలేడు. కోపం ఉరకలెత్తిద్ది, పగ ప్రతీకారం తీర్చుకోమంటది. కానీ ఈయన గమనించుకుంటే చాలా సాత్వికంగా ఉన్నాడు, చాలా దీనత్వంగా ఉన్నాడు. తనకు వాటర్ కావాలని అడగట్లా, భోజనం కావాలని అడగట్లా, దేవుని సహాయం కోరట్లేదంటే ఈయన సాధారణమైన వ్యక్తి. అసలు ఈయన మనిషే, ఈయన అసలు మనిషే కాదు. ఈయన పరలోకం నుండి దిగొచ్చి ఉన్నాడు. ఈయన మెస్సయ్య అని పిలుస్తూ ఉంటారు యూదులు, అతను ఇతనే. ఈయన పరలోకం నుండి దిగి వచ్చిన దేవదూత కాదు, కానీ దేవుడై ఉన్నాడు ఈయన. హల్లెలూయా. మీరు అడగొచ్చు, కుడివైపున దొంగ యేసు ప్రభుని ఏ విధంగా రాజుగా గుర్తించాడు, రాజుగా ఏ విధంగా గుర్తించాడు అని ఆలోచన చేస్తుంటే దేవుని బిడ్డలారా, నేను మాట చెప్తా వినండి. ఆయన మనం గమనించుకుంటే యేసు ప్రభు ఏ సిలువకు అప్పగించబడ్డాడో ఆ దొంగకి, కుడివైపు దొంగకి ఏమైందంటే సిలువే సింహాసనంగా కనబడింది. హల్లెలూయా. మనం చెప్పా కదా మీకు, హృదయం సింహాసనం, రెండవది సిలువే సింహాసనం. ఆ సిలువ యేసు ప్రభుకి ఏం చేసింది? సింహాసనంగా మారిపోయింది. అక్కడ తాగాడా కుడివైపు దొంగ ఏమంటున్నాడంటే, ఆ ముండ్ల కిరీటం రాజ కిరీటం అన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? ముండ్ల కిరీటం రాజ కిరీటం అన్నాడు. ఆయన ఒంటి నిండా గాయాలు ఉన్నాయే, అవన్నీ కూడా యేసు ప్రభు ధరించుకున్న రాజవస్త్రాలు, దేవదూత వస్త్రాలు, దేవుని వస్త్రాలు అవన్నీ కూడా. హల్లెలూయా. అవి గాయాలు కావవి. ఏమంటాయి? గాయాలు కావు, కానీ ఏమై ఉన్నాయంటే అవి చెప్పండి, యేసు ధరించుకున్న రాజవస్త్రాలు, ధవల వస్త్రాలు. ఇంకా చెప్పాలంటే ఆ రక్తం కారుతుంది కదా, రక్తం కారుతూ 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 కళ్ళల్లో కారిపోతూ ఉంది, నోట్లో కారిపోతూ ఉంది, చేతుల మీద కారిపోతూ ఉంది, కడుపు మీద కారిపోతూ ఉంది. రక్తము లేనటువంటి భాగము ఎక్కడా కూడా మనకైతే శరీరం మొత్తం మీద ఎక్కడో ఒక చోట రక్తం వచ్చింది. కానీ యేసుప్రభు వారు గమనించుకుంటే రక్తము లేనటువంటి భాగం ఎక్కడా కూడా, అంటే ఎర్రటి వాడిగా మారిపోయాడు. ఏమైపోయాడమ్మా? ఇప్పుడు రంగులు జల్లుకుంటారు కదా చిన్నప్పుడు, ఏమన్నా బిడ్డలు రంగులు.